నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ముల్లోకాలను ఏలేవాడు, మూడు కన్నులవాడు, ఆదిదేవుడైన ఆ పరమేశ్వరుడు. అటువంటి స్వామి కటాక్షం కోసం ఆయన స్వరూపాలైన శివలింగాన్ని పూజించడం, రుద్రాక్షమాలను ధరించడం వంటివి మనం అనాదిగా చేస్తూ వస్తున్నాము. ఎవరైతే రుద్రాక్షమాల ధరిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయని మన శాస్త్రాలలో స్పష్టంగా చెప్పబడి ఉంది. అందువల్ల మనలో చాలామందికి రుద్రమాల ధరించాలని ఉంటుంది. అయితే ఎవరు ఎటువంటి రుద్రాక్షలు ధరించాలి, ఎలా ధరించాలి, వాటిని ధరించిన తరువాత ఎటువంటి నియమాలను పాటించాలి, ఆడవాళ్లు రుద్రాక్షమాల వేసుకోకూడదా వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి ఉంటాయి. ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. సాక్షాత్తు శివుడి కన్నీరు భూమిపై పడి రుద్రాక్ష చెట్లుగా, రుద్రాక్షలుగా మారాయని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల రుద్రాక్షలను అత్యంత శక్తివంతమైన వాటిగా శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే వీటిలో ఏకముఖి, పంచముఖి అంటూ వివిధ ముఖాలు కలిగిన రుద్రాక్షలుంటాయి. ఇవి ఒక్కొక్కటి ఒక్కో విధమైన ఫలితాన్ని ఇస్తాయని శాస్త్రాలలో చెప్పబడింది. అందువల్ల వాటిని గురువు ద్వారా తెలుసుకుని గాని, మన జాతకం ప్రకారం జ్యోతిష్యుడు చెప్పిన విధంగా గాని మనకు తగిన ముఖాలు కలిగిన రుద్రాక్షను ధరించాల్సి ఉంటుంది. గురువులు మనకు రుద్రాక్షలు ఇచ్చేటప్పుడు మంత్రయుక్తంగా ఇస్తారు కాబట్టి వాటిని అలాగే వేసుకోవచ్చు. కానీ జ్యోతిష్యులు చెప్పిన విధంగా రుద్రాక్షలు కొనుక్కుని వాటిని మాలగా చేసుకుని ధరించే ముందు గోమూత్రంలో, ఆవు పాలలో, ఆవు పెరుగులో, తేనెలో, నీళ్లలో శుద్ధి చేసి ఆ తరువాత మీకు దగ్గరలో ఉన్న శివుని ఆలయానికి వెళ్ళి అక్కడ పరమేశ్వరుని ముందు ఉంచి పూజించి మంచి ముహూర్తంలో ధరించాలని శాస్త్రం చెబుతోంది. ఇక రుద్రాక్షలను మాలగా చేయడానికి రాగిని వినియోగించడం సర్వదా శ్రేయోదాయకమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక మనలో చాలామందికి ఉన్న అతిపెద్ద సందేహం, స్త్రీలు రుద్రాక్షలు ధరించవచ్చా? ఇప్పటి వరకు చాలామంది స్త్రీలు రుద్రాక్షలు ధరించడం పాపమని, వాటిని వేసుకోవడం వల్ల అష్టకష్టాలు పడతారని, కుటుంబానికి కూడా మంచిది కాదని పలు విధాలుగా అపోహపడుతుంటారు. కానీ స్త్రీలు రుద్రాక్షమాల వేసుకోకూడదని ఏ శాస్త్రంలోనూ చెప్పబడలేదు. దేవి భాగవతంలోనైతే స్త్రీలు ఏ రుద్రాక్ష ధరించడం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుందని కూడా చెప్పబడింది. సాక్షాత్తు పార్వతీమాత సరస్వతీమాత చేతులకు కంకణంగా రుద్రాక్షలను ధరింపజేయడం కూడా విని ఉంటాము.
అందువల్ల ఎటువంటి సందేహం లేకుండా ముందు చెప్పిన విధంగా గురువు నుంచి గాని జ్యోతిష్యులు చెప్పిన విధంగా గాని రుద్రాక్షలు ధరించవచ్చు. అయితే రుద్రాక్షలు వేసుకున్న తరువాత ముందు చెప్పిన జాగ్రత్తలు మాత్రమే కాకుండా స్త్రీలకు నెలసరి సమయంలో ఆ ఐదు రోజులు పక్కన పెట్టడం ఉత్తమమని పెద్దలు చెబుతున్న మాట. ఆ ఐదు రోజులు గడిచిన తరువాత మళ్ళీ యథావిధిగా ధరించవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.